వ్యభిచారం అనేది ఈ వ్యవస్థను దిద్దే ఆచారం అంటున్నావా నువ్వు? మన పిల్లలు బాగుండాలి అంటే వాళ్ళు కొంతమంది వ్యభిచార గృహాల వాళ్ళు ఉండాలట. ఈ మాటలు విన్నప్పుడు నాకు కడుపు రగిలిందండి. మీ వాళ్ళందరి పిల్లలు బాగుండడానికి ఈ సమాజంలో తినటానికి తిండి లేని, బ్రతకడానికి కష్టంగా ఉన్న ప్రతి వాళ్ళు వెళ్ళి వ్యభిచార వృత్తిలో ఉండి వాళ్ళు ఆ క్రూరమైన మృగాల లాంటి లేదా ఏమంటే భయంకరులైనటువంటి ఆ మనుషుల ఆడికి వాళ్ళు బలైపోవాలి, మీ పిల్లలు బాగుండాలి అంతేగా. నీ చేతనైతే ఆ వ్యభిచారాన్ని ఆపు, మనుషులలో పుట్టే ఆ పాపానికి కళ్ళెం వేయి. కట్టుబాటు, భక్తి, నీతి నేర్పేది శాస్త్రం కాదు, విజ్ఞానం కాదు, బైబిల్ నేర్పాలి. బైబిల్ నేర్పాలి. ఇవన్నీ కూడా. అందరు పిల్లలేనండి. కొందరు బాగుండడానికి కొందరు వేశ్యలు అవ్వాలా? ఏమండి, దేవుడు ఎంత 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 పవిత్రుడండి ఆయన, ఎంత పవిత్రుడు. తన సమాజం అంతా పవిత్రంగా ఉండాలి. పుట్టే ప్రతి కోరికను తీర్చుకోవడానికి భ్రష్టురాలవై, భ్రష్టుడవై, అపవాది పిల్లలుగా మారిపోయి దేవుని నామానికి ఏమండి అవమానం తెచ్చి ఎందుకండి ఈ జీవితం? అందుకే తన సమాజాన్ని, తన జ్ఞానమును వింటున్న, తన వాక్యమును వింటున్న సంఘాన్ని కాపాడుకోవడానికి దేవుడు పడే ప్రయాస బైబిల్లో కనబడుతుంది. ఈ సమాజంలో ఎవ్వరు అది ఎవ్వరు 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 బాగు చేయరండి ఈ సమాజాన్ని. ఎందుకంటే నువ్వు బాగుండాలని చెప్పేవాడు కనీసం బాగుంటే ఎవడైనా వింటాడు. నువ్వు బాగుండాలని యేసుప్రభు చెప్పాడు. చెప్పింది చెప్పినట్టుగా ఆయన ఎంత పవిత్రుడుగా ఉన్నాడో, ఎంత మంచివాడుగా ఉన్నాడో, ఎంత ఉత్తముడుగా భక్తుడిగా ఉన్నాడో. తనలో ఏ తప్పు, ఏ నేరం, నాలో పాపమున్నదని ఎవడు స్థాపించును అడిగాడు. వ్యభిచరించకూడదు, మీ కుమార్తె వ్యభిచారణ గుటకై ఆమెను వేశ్య చెయ్యకూడదు. వ్యవస్థ బాగుండాలంటే రాజ్యాంగం ఎలా ఉండాలి, చట్టం ఎలా ఉండాలి. దేశం వ్యభిచరించకూడదు, ఈ కుమార్తెలు ఎవరితో వేశ్య కాకూడదు. ఇది దేవుని మాట. ఎందుకంటే ఇంకొకడు దాన్ని చేయడానికి సాహసం చేయకూడదు, సాహసం చేయకూడదు. గజ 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 వణకాలి, గజ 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 వణకాలి.